ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఇద్దరు డాక్టర్లు మొత్తం కేసుని మలుపు తిప్పారు. అయితే సందీప్ ఘోష్, సంజయ్ రాయ్తో పాటుగా మరికొంతమందిని CBI వాళ్ళు ఎంక్వైరీ చేశారు. కానీ CBI వాళ్ళకి ఆధారాల కొరత ఏర్పడిన తర్వాత వారం రోజుల్లోనే మొత్తం కొత్త ఛార్జ్ షీట్ తయారు చేయాలి అని చెప్పడంతో CBI వాళ్ళు దీన్ని సవాల్గా తీసుకున్నారు. ఎలాగైనా సరే బాధితురాలికి న్యాయం చేయాలని మొత్తం హాస్పిటల్ అంటే దాదాపుగా ఎన్ని ఫ్లోర్లది, 6 ఫ్లోర్ల హాస్పిటల్, దాదాపుగా 18 డిపార్ట్మెంట్లు ఉన్న ఆ హాస్పిటల్ CCTV footage మొత్తాన్ని తీశారు. తీస్తే మొత్తం అంతా ఉంది కానీ మార్చురీకి సంబంధించిన CCTV footage లేదు. దాంతో ఒక్కసారిగా CBI వాళ్ళు ఉలిక్కిపడ్డారు. అసలు ఎందుకని దీనికి సంబంధించిన ఫుటేజ్ లేదు అని చెప్పేసి శవాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎతికితే శవాలు దాదాపుగా 80 శవాలు మాయమైపోయాయి. అంతేకాకుండా ఆ వెళ్ళిపోయిన శవాలకి లెక్క పత్రం ఏమీ లేదు. పైగా మున్సిపాలిటీ దగ్గర నుంచి ఎటువంటి అనుమతి లేదు. అంటే వాటిని తగలబెట్టారా లేకపోతే లేదా, మున్సిపాలిటీ అంటే ఎవరైనా సరే ఏదైనా మృతదేహానికి సంబంధించి వాళ్ళ వాళ్ళు లేకపోతే అది మున్సిపాలిటీకి వెళ్ళిపోతుంది, ఆ పరిధి ఒక మున్సిపాలిటీకి. కానీ లేదు. అయితే మార్చురీకి సంబంధించి ఇద్దరు డాక్టర్లు బయట పెట్టిన నిజం అందరినీ షాక్కి గురిచేసింది. సాధారణంగా మనిషి ఏ సమయంలో అయినా సరే చచ్చిపోతాడు. అయితే చచ్చిపోయిన తర్వాత అతనికి సంబంధించి ఒక గంట సేపు బహుశా బయట పెడతారు, కానీ తర్వాత వెంటనే వాళ్ళని పెట్టాల్సిన గదిలోనే పెడతారు. అయితే 7:30 తర్వాత ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో అటువంటి మృతదేహాలకి ఎలవ్ లేదంట. ఇది విన్న CBI వాళ్ళకి మతిపోయింది. అదేంటి, ఎందుకలాగా, అసలు 7:30కి ఈ మృతదేహాలకి అక్కడున్న మార్చురీకి సంబంధం ఏంటి? ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ ఈ రూల్ని ఎందుకు పెట్టాడు అని కనుక చూసినట్టయితే 7:30 తర్వాత ఆ మెయిన్ కీస్ అనేవి సందీప్ ఘోష్ దగ్గరే ఉంటాయట. దానికి తోడు ఎప్పుడైనా సరే ఏదైనా మృతదేహాన్ని 7:30 తర్వాత పెట్టాలి అనుకుంటే ఆ ఒక మార్చురీకి ఇంకొక ద్వారం ఉంటుందట. ఆ ద్వారం గుండానే వెళ్తుందట. అది కూడా చాలా అరుదుగా, అంటే సంవత్సరానికి 1-2 సార్లు మాత్రమే, అది కూడా ఎమర్జెన్సీలో మాత్రమే. ఎందుకు అలాగా చేస్తోంది ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి? మరి ఒకవేళ కనుక ఆ మృతదేహం మార్చురీకి వెళ్ళకపోతే బయటకి ఎక్కడికి వెళ్తోంది అంటే ఇద్దరు డాక్టర్లు చెప్పిన నిజాలన్నమాట ఇవన్నీ. ఆ ఇద్దరు డాక్టర్లే మొత్తం విషయం అంతా చెప్పారు. పైగా మార్చురీలో ఆ బాధితురాలికి సంబంధించి కొన్ని కీలకమైన ఆధారాలు కూడా దొరికినట్టు అక్కడ కొన్ని సాక్ష్యాలు వెల్లడించాయి. అయితే ఇప్పటి వరకు అక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు మసిపూసి మారేడుకాయ చేశారు. కానీ ఆ ఇద్దరు డాక్టర్లు చెప్పిన సాక్ష్యంతో సెమినార్ హాల్ నుంచి కథ మొత్తం మార్చురీకి వచ్చిందనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.